హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి, నేనైతే వన్ మోర్ వీడియోతో వచ్చేసాను అనమాట. అదేంటంటే నేను meesho లో అండ్ ఒక బ్లౌజ్ అండ్ శారీ తెప్పించాను అనమాట. సెపరేట్ సెపరేట్ తెప్పించాను. అవి ఎలా ఉన్నాయంటే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మనం వీడియో స్టార్ట్ చేయాలంటే, అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సరే, ఇంకా చూపించేస్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపించేస్తాను. ఇంకొన్ని బ్లౌజ్ అయితే ఎలా ఉంది, నేను పర్పుల్ కలర్లో తెప్పించాను. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, బట్ కాకపోతే సైజెస్ అయితే థర్టీ ఎయిట్ వరకే ఉందన్నమాట available. Thirty eight and alterable అనమాట. థర్టీ ఎయిట్ మళ్ళీ ఇంక మనం కొంచెం కావాలంటే సైజ్ తగ్గించుకొని అట్లా ఉంటుంది అనమాట కొంచెం. ఇగోండి, అసలు బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ అయితే మాత్రం సూపర్ ఉందన్నమాట. మొత్తం ఇలా గోల్డ్ థ్రెడ్తో, ఇగోండి గోల్డ్ దీంతో మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే మాత్రం. కొన్ని వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. మనకి ఇలాగ బ్యాక్ ఫోర్ హుక్స్ వచ్చేస్తాయి అన్నమాట బ్యాక్ అయితే. అలాగే మనకి ఇక్కడ డోరీస్ కూడా వస్తున్నాయి అన్నమాట. చాలా నీట్గా ఉన్నాయి డోరీస్ కూడా. మనకి బ్యాక్ అయితే నెక్ అయితే యూ షేప్ వస్తుంది, ఫ్రంట్ అయితే ఇట్లా నెక్ వి షేప్ లా వస్తుంది అనమాట. ఫ్రంట్ అయితే మనకి కప్స్ కావాలంటే ఉంచొచ్చు, దాన్ని రిమూవ్ చేయొచ్చు. అలాగే మనకి లైనింగ్ అయితే ఇట్లా వస్తుంది. మీకు అదే ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా ఎంత ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా ఉంది. మీరు దీన్ని బట్టి మీరు చూసుకొని మీ సైజుని బట్టి తెప్పించుకోవచ్చు అనమాట. కాకపోతే థర్టీ ఎయిట్ కంటే ఎక్కువ లేదనమాట. అంటే నేను చూసే దాంట్లో అయితే అప్పుడు లేదు. సో ఇప్పుడు ఉంటుందో లేదో మరి తెలియదు. మీకు కావాలంటే దీని కోడ్ కానీ లింక్ కానీ కావాలంటే అడగండి, కామెంట్ చేయండి, నేనైతే పెడతాను, ఓకేనా? కానీ వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్కి అయితే ఇక మనకి హాఫ్ పట్టు క్లాత్ మీద వస్తుందన్నమాట. ఇది షైనింగ్ ఉందన్నమాట. హాఫ్ పట్టు ఎలా మెరుస్తుందో షైనింగ్ ఉంటుందో అలాగే హాఫ్ పట్టు మీద ఈ వర్క్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఈ బ్లౌజ్ నచ్చితే కోడ్ కానీ లింక్ కానీ కావాలని కామెంట్ చేయండి, పెడతాను, ఓకేనా? ఇందులో కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సైజెస్ కాబట్టి మీరు చూసుకోండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూసుకొని తెచ్చుకోండి, తెప్పించుకోండి కావాలంటే, ఓకేనా? సో ఇంకా సారీ అయితే చూపించేస్తాను. బ్లౌజ్ అయితే ఇదనమాట, ఓకేనా? మళ్ళీ అది ఇది బాగా ట్రెండీగా నడుస్తున్నాయి కదండి ఇప్పుడు ఈ సారీస్. ఇది ఇదిగోండి మనకి ఫుల్ జార్జెట్ క్లాత్లో వస్తుందన్నమాట. ఇట్లా ఇదిగోండి, ఈ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుంది. ఇట్లా ఇలా ఇదిగోండి వర్క్ అయితే మనకి పళ్ళు పార్టీకి అయితే ఇట్లా వస్తుంది. ఇట్లా మనకి అలాగే వర్క్ స్టిఫ్గా మనకి పళ్ళు పార్ట్ కొంచెం స్టిఫ్గా ఉండడానికి ఇక్కడ ఇలా కొంచెం ఇట్లా బ్లాక్గా అలా వస్తుంది అనమాట. అది స్టిఫ్గా పెట్టడానికి can can టైప్లో అలా పెట్టినట్టున్నారు. సో ఈ వర్క్ శారీ అంతా కూడా టోటల్ అంతా శారీ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది కుర్చీల సైడ్ వస్తుంది, ఇది మనకి నడుము పార్ట్ వస్తుందని కదా. సో ఈ కుర్చీలు అంతా కూడా మనకి వర్క్ అంతా కూడా ఇలాగా ఇక్కడ సిల్వర్ సిల్వర్ స్టోన్తో ఇట్లా వస్తుంది అనమాట. కట్ వర్క్ మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్నాయి కదా కట్ వర్క్ సారీస్ అంటే, ఇప్పుడు బాగా ఫుల్ ఉన్నాయి కాబట్టి. అలాగే మీకు బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అలాగే దీనికి సెపరేట్గా బ్యాక్ సైడ్ అయితే వర్క్ వచ్చిందనమాట. ఇలాగ మనకి వర్క్ చేయించుకునే ఇది కూడా ఉండదన్నమాట. మనకి ఇలా బ్యాక్ యూ షేప్ you షేప్లో వస్తుంది మనకి బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వస్తుంది మనకి. అలాగే హ్యాండ్స్ కూడా ఇలాగ కట్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట, స్టోన్ వర్క్తో. చీర అయితే జార్జెట్ అనమాట, చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది, క్లాత్ అయితే సూపర్ ఉంది. మీకు ఈ సారీ డీటెయిల్స్ కానీ కోడ్ కానీ కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ కానీ నేను కోడ్ కానీ పెడతాను, ఓకేనా. ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే లింక్ చే కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే ఈ సారీ అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please like, share, subscribe. Thank you.